Bangladesh తను చేసినటువంటి తప్పేంటో, ముఖ్యంగా భారతదేశంతో ఆడకపోవడానికి మధ్యలో పుల్లలు పెట్టింది ఈ నక్వీ అని ఇప్పుడు అర్థమైంది. మేము చాలా పెద్ద తప్పు చేశాం అని బంగ్లాదేశ్ ఇప్పుడైతే తల బాదుకుంటుంది. దీనికి సంబంధించి ఎవరు అంటున్నారంటే ACC ex CEO, BCB ex general secretary Syed Ashraful Haque ఏం మాట్లాడుతున్నాడంటే, ఈ నక్వీ చేసినటువంటి పని వల్లే మా వాళ్ళు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నారు. ఆసిఫ్ నజ్రుల్ అంటే ఈ క్రీడా శాఖ సలహాదారు ఆసిఫ్ నజ్రుల్కి కానీ, అలాగే చీఫ్ అయినటువంటి ఇస్లాం బుల్బుల్, ఈ ఇస్లాం బుల్బుల్ ఇద్దరూ కూడా తప్పుడు నిర్ణయం తీసుకున్నారు. ముస్తఫిజుర్ రెహమాన్ని ఐపీఎల్ నుంచి పంపించేస్తే దానికి తగ్గట్లుగా మనం ఫైట్ చేయాలి, కానీ ఐసీసీ నిర్వహిస్తున్నటువంటి T20 world కప్ను మనం ఎలా బహిష్కరిస్తాం? దీనివల్ల మన దగ్గర ఉన్నటువంటి ఆ దాస్తో పాటు చాలామంది 30 సంవత్సరాలు దాటినటువంటి ముగ్గురు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు అన్యాయం అయిపోయారు. T20 world cup లాంటి ఒక అవకాశం వచ్చినప్పుడు మనం ఎలా వదులుకుంటాం? అవసరమైతే ఐసీసీని అదనంగా మనం సెక్యూరిటీని అడిగితే భద్రతా సిబ్బందిని ఖచ్చితంగా పెంచేవాళ్ళు, అందులో ఎటువంటి సందేహం లేదు. కానీ మేము శ్రీలంకలోనే ఆడుతాం, భారత్లో ఆడం అని అనడమే తప్పు. ఇది చాలా పెద్ద తప్పు. ఆయన ఈరోజు రవ్ స్పోర్ట్స్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో ఒక ప్రశ్న వేశాడు యాంకర్, మీరు బంగ్లాదేశ్లో ఆడకపోవడానికి దీని వెనుక పాకిస్తాన్ ఉంది అని మీరు అనుమానిస్తున్నారంటే, అనుమానం కాదు, స్పష్టంగా చెప్తున్నాను. బీసీబీ బోర్డు ఉందో లేదో నాకు తెలియదు, కానీ నక్వీ ఖచ్చితంగా మమ్మల్ని అయితే ట్రాప్ చేశాడు, మమ్మల్ని అన్యాయం చేశాడు. పోనీ వాళ్ళైనా మా కోసం బహిష్కరణ అన్నారు, బహిష్కరణ చేశారా? చివరికి వెళ్ళి వాడారు, తర్వాత పరువు పోగొట్టుకున్నారు, తర్వాత సంగతి అది. కానీ వాళ్ళు ఏ విషయంలో కూడా మాట మీద నిలబడలేదు, చివరికి మమ్మల్ని బలిపశువులు చేశారు. T20 world cup లాంటి ఒక టోర్నీని బహిష్కరించడం అన్నది బంగ్లాదేశ్కి చాలా పెద్ద నష్టం. మనం రాజకీయాలు వేరు, స్పోర్ట్స్ని వేరుగా చూడాల్సినటువంటి పరిస్థితులు రాకపోతే ఇలాంటి నష్టాలే జరుగుతాయని ఇప్పుడు అష్రఫుల్ హక్ అయితే కరెక్ట్గా మాట్లాడాడు ఆయన. ఇప్పుడేంటి లాభం? నువ్వు బాధపడితే ఏంటి లాభం, బాధపడకపోతే ఏంటి లాభం? మీరు ఇంతకుముందు చెప్పొచ్చు కదా నువ్వు ఆ విషయం. మరి ఆ తప్పు చేసినప్పుడు అదే విషయాన్ని అప్పుడు చెప్పాలి కదా. ప్రభుత్వం దగ్గర ఏదో ఒక విధంగా మార్కులు కొట్టేయాలని ఆసిఫ్ నజ్రుల్ చేశాడు అన్నావు, మరి ఇలాంటివి చేస్తే మనకు నష్టమని మీరు చెప్పాలి కదా. మతతత్వం ఎక్కడైతే ఉంటుందో ఏ దేశం కూడా అది బాగుపడదు. మతతత్వ రాజకీయాలు కేవలం మతం మతం అనుకుని కొట్టికి చచ్చినంత వరకు మీరు పాకిస్తాన్ ఒకటే విధంగా ఉంటారు.